Hello all, welcome to our channel. ఈరోజు స్పెషల్గా సింపుల్గా టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో టమాటో రోటి పచ్చడి చూపిస్తున్నాను. ఇది వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా భలేగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నెయ్యి కొంచెం ఈ పచ్చడి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, అదేవిధంగా వెల్లుల్లి, కరివేపాకు తీసుకున్నాను నేను. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవు. ముందుగా ఈ టమాటాలు నీట్గా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకొని ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకున్నాం కదా, ఇలా ఎర్రగా ఉన్నాయి తీసుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా కారంగా ఉన్నవి తీసుకోండి. ఇలా తీసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేడవినాక వేయొద్దు, కొంచెం వేడిగున్నప్పుడే వేసి ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. కంటిన్యూగా కలుపుతూ క్రిస్పీగా అయ్యే వరకు కొంచెం కలర్ చేంజ్ చేయగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, అవి కొంచెం చిటపట్లాడుతున్నప్పుడే ఇలా ఒక గుప్పెడు కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని వేసుకోండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వద్దు, ఆయిల్ ఎక్కువ వేడవ్వద్దు, ఈ రెండు గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను, పింక్ సాల్ట్ వేసుకున్నాను. అదేవిధంగా తగినంత పసుపు కూడా ఇక్కడే వేసుకోండి. ఈ పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ తొందరగా బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుంది టమాటాలు. నాటు టమాటాలు తీసుకున్నానండి నేను ఇక్కడ, అందుకే చింతపండు తీసుకోవట్లేదు. మీరు పులుపు లేని టమాటాలు తీసుకుంటే మాత్రం మీ పులుపుకు తగ్గట్టుగా కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఓపెన్ చేస్తూ కలుపుకోండి. ఇలా వాటర్ అంతా బయటికి రావాలి. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి ఈ టమాటా పైన ఉండే తొక్క వదిలే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ మనం తొక్క తీసి పెట్టుకున్న గుప్పెడు వెల్లుల్లి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే వేసుకోవాలి. వేసి జీలకర్ర వేసి హాఫ్ స్పూన్ ఇలా అంతా ఈవెన్గా కలుపుకోండి. ఈ వేడికి అది ఉడికిపోతుంది. వెల్లుల్లి చాలా మంచిదండి హెల్త్కి. పచ్చిగా తినలేని వాళ్ళు ఈ విధంగా ఫ్రై అవ్వకుండా ఇలా వేడి వాటిలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇది ఎక్కువ ఫ్రై అవ్వలే కాబట్టి పోషకాలు కూడా ఏమీ లాస్ అవ్వవు అందులో.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పొడి పట్టుకోవాలి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది, రెడ్గా ఉంది, కారం కూడా చక్కగా ఉందండి ఈ ఎండుమిర్చికి. ఇలా కారం అంతా మంచిగా మెదుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్సీ జార్కి పట్టుకున్న కారాన్ని అంతా తీసి పొడి పొడిగా చేసుకోండి. ఇలా అంతా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ టమాటాలని వేసుకోండి. ఉప్పు అయితే సరిగా చూసుకొని వేసుకోండి. మనం ఉడికేటప్పుడు వేసుకున్నాం, అదేవిధంగా కారం మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మంచిగా మిక్స్ చేసుకోండి. అంతే, ఎంతో కలర్ఫుల్గా ఉన్న టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం రెడ్గా ఉన్న మిర్చి తీసుకున్నాం కాబట్టి చట్నీ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. కారంగా ఉండే మిర్చి అయితే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. అంతే అండి, ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పోపు కోసం మనం పోపు తీసుకోవచ్చు. ఇక్కడ పోపు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు నేను ఒక తడి లేని గిన్నెలోకి ఈ చట్నీని వేసుకుంటున్నాను. తడి లేకుండా, ఎక్కడా తడి అంటకుండా చట్నీ అయితే బయట రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుంది. ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. మంచిగా స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజులు ఫ్రెష్గానే ఉంటుందండి. ఇప్పుడు నేను పోపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, ఇవి చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఎండుమిర్చి వేసుకున్నాను పోపులోకి. అలాగే ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న రెండు మూడు వెల్లుల్లి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై అవ్వద్దు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న చట్నీలోకి ఈ పోపును వేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఉండే టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తింటే ఇంకా వేరే కూర ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.